Praise the Lord. దయచేసి గమనించండి, మొన్న ఒక పనికి మళ్ళిన వాడు, ఒక సన్నాసి కరుణాకర్ ఏమంటాడు తెలుసా? నేను పోయేలోపు, నా జీవితం ముగిసేలోపు ఒక్క చర్చి కూడా నేను లేకుండా చేస్తాను, ఒక్క సేవకుడు కూడా నేను లేకుండా చేస్తానని. అసలు ఏ ధైర్యంతో ఈ మాటలు మాట్లాడుతున్నాడు? అసలు ఏ ధైర్యంతో ఇలాంటి మాటలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు? ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి ఈడు అన్నటువంటి మాట ఒకసారి వినండి, మీరు కూడా ఒకసారి మీకు అర్థమవుతుంది.
చాలామంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా, ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
రకంగా మాట్లాడుతున్నాడంటే ఎంత ధైర్యం వీడికి ఎవడిచ్చాడు? ఎవరు మాట్లాడమని చెబుతున్నారు? ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే, తన చచ్చిపోయేలోపంట, వాడు పోయేలోపంట ఒక మాఫియా అంట. ఎవరు మన మాఫియాతో పోల్చాడు. నిజంగా మనం మాఫియా అయితే ఒక్కడు కూడా మిగలడన్న విషయం గమనించాలి. కానీ ఇక్కడ మాఫియాతో పోల్చడమే కాకుండా క్రైస్తవుడు లేకుండా, సేవకుడు లేకుండా చేస్తాడంట, ఒక చర్చి లేకుండా చేస్తాడంట. నీ తాత ముత్తాతల వల్లే కాల, నీ తాతలు దిగొచ్చిన, నీ తలలో జేజమ్మ దిగొచ్చినా జరిగేది కాదు అది. ఎందుకంటే అలనాడు అంతమంది అలా చేశారు కాబట్టి ఈరోజు క్రైస్తవం అనేది ఎంత ప్రబలింది, ఎంత విస్తరించింది. ఇంక నువ్వు ఇప్పుడు ఏదో నేను చేస్తాను అనుకుంటే ఇక అలా చేసే పరిస్థితి నీకుంటే ఆలోచన, ఇక ముందున్న దినాల్లో ఇంకెంత ఎలా విస్తరిస్తుందో నీ ఊహకే వదిలేస్తున్నాను. ఇప్పుడు ఏమంటున్నాడు? నా భారతదేశం అంట. అంటే వీడు ఏమైనా కొనేసాడా భారతదేశాన్ని? వీడికి ఎవడికైనా అమ్మేసాడు? వీడికి ఎవడ అమ్మాడా? లేకపోతే రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడా? భారతదేశం అంటే అందరూ కలిసి ఉంటేనే, అన్ని మతాల కులాల వారు కలిసి ఉంటేనే దాన్ని ఇండియా, భారతదేశం అంటారు. అందుకే వీడు ఒక్కడే ఉంటే దాన్ని ఇండియా అని అనడు. పిచ్చి మొహం ఏదో కూడా వీడికి అర్థం కావట్లే, ఆ జ్ఞానం కూడా వీడికి తెలియదు. ఈ మాట ఈడంటే అక్కడ ఉన్న పిచ్చి వాళ్ళందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉన్నారు. ఎందుకంటే తెలివి ఒక విషయం గమనించాలి. ఒకటే చెబుతున్నాం ఈరోజు, ఒకవేళ ఎవరు క్రైస్తవులు లేకుండా చేయాలన్నా, క్రిస్టియన్స్ లేకుండా చేయాలన్నా, చర్చి లేకుండా చేయాలన్నా, సేవకులు లేకుండా చేయాలన్నా అంతకంతకు ప్రబలుతుంది, రెట్టింపు అవుతుంది. కానీ దాన్ని ఆపడం ఈ భూమి మీద ఎవరి తరము కాదు అని మరొక్కసారి కంఠోపాఠంగా తెలియచేస్తున్నాం. ఇలాంటి పనికి మాలిన వాళ్ళందరికీ కూడా గమనించాలి.